నమస్తే అండి. ఏటిగ్రట్టున కనిపిస్తున్న పిచ్చి కుసుమ, స్వర్ణీక్షరి మరియు నాగమంజరి అని తెలుగులో పిలుస్తారు. ఇవి కొన్ని ప్రాంతాలలో చిన్న చిన్న మొక్కలుగా సాధారణంగా మనకు ఎక్కువగా కనిపిస్తాయి. కానీ ఇలా పెద్ద మొక్కగా ఉండడం అరుదుగా కనిపిస్తాయి. సైంటిఫిక్ నేమ్ Argemone Mexicana అని సాధారణంగా మెక్సికన్ ప్రెక్లీ పాప్పి అని మరియు మెక్సికన్ తిస్ట్లీ అని పిలుస్తారు. ఆర్జిమోన్ కుటుంబంలోని ఒక మొక్క. ఇవి మెక్సికో సహా అమెరికా, మన భారతదేశం మరియు ఇథియోపియా దేశాలలో విస్తరించి ఉన్నాయని నిపుణులు చెబుతారు. ఇందులో రెండు రకాలుగా పసుపు, తెలుపు పుష్పాలు గలవి ఉంటాయి. మొక్క భాగాల ఔషధ ఉపయోగాలు చర్మ సమస్యలకు అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో కొంత శాతం మత్తుమందు, యాంటీ బ్యాక్టీరియల్, క్యాన్సర్ నిరోధక, డయాబెటిక్ గుణాలు కలిగి ఉంటాయి. ఈ వేరును నీరుతో అరగదీసి కానీ లేదా పండు గింజల పొడిని కొబ్బరి నూనెతో మెత్తగా నూరిన మిశ్రమాన్ని చర్మం పైన లేపనం చేయడం ద్వారా చర్మ రోగాలు తగ్గిపోతాయి. అలాగే ఈ మొక్క కాండమును తుంచగా వచ్చే పచ్చని ద్రవసారమును నోటిపోత, పెదవులపై పుండ్లు మరియు పెదవుల పగులుట వంటి సమస్యలకు ఉన్న చోట రాస్తే తగ్గిపోతాయి. ఇందులో అన్ని భాగాలు చేదు రుచిని కలిగి వేడి చేసే స్వభావంతో విరేచనకారిగా పనిచేస్తుంది. ఉదర క్రిములను హరిస్తుంది. విషాలను, చర్మరోగాలను, కఫరోగాలను నివారిస్తుంది. అలాగే ఈ కాయల గింజల నుండి నూనె తయారు చేస్తారు. ఈ నూనె ఆహారంలోకి వాడరాదని సబ్బుల పరిశ్రమలోనూ ఇతర పరిశ్రమలోనూ ఆయిల్ని వాడుక చేస్తారు. మొక్కకు సంబంధించిన అన్ని భాగాలు కణితులు, మొటిమలు, చర్మ వ్యాధులు, వాపులు, రుమాటిజం, కామెర్లు, కుష్టి వ్యాధి, సూక్ష్మజీవుల అంటువ్యాధుల చికిత్స కోసం ప్రపంచంలోనే వివిధ ప్రాంతాల్లో ఉపయోగించబడుతుందని వైద్య నిపుణులు చెప్పబడి ఉంది.